Hi friends, welcome to my channel. ఇకపోతే రామ రామ అని చెప్పి స్పృహలోనికి వస్తున్న శౌర్య కలవరించడంతో అస్మిత షాక్ అయిపోతుంది. కావలసినంత డబ్బు ఖర్చు పెట్టింది నేను, దగ్గరుండి సేవలు చేసింది నేను, రామ రామ అని కలవరిస్తారా, ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి కోపంతో అస్మిత బయటకు వెళ్ళిపోతుంది. నేను వెంటనే రామలక్ష్మికి ఫోన్ చేస్తాను అని శౌర్య వాళ్ళ నాన్న అనడంతో, మీరు ఫోన్ చేసినా తను చచ్చినా రాదండి అనగానే, ఏమో ఒకసారి ఫోన్ చేసి చూద్దాం అని చెప్పి అంటూ ఉంటే మీ ఇష్టం అని ఈ విధంగా శౌర్య వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. వెంటనే ఇక రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు శౌర్య వాళ్ళ నాన్న. వెంటనే రామలక్ష్మి ఫోన్ రింగ్ అవడంతో, ఏంటి శౌర్య సార్ వాళ్ళ నాన్న ఫోన్ చేస్తున్నారు అని చెప్పి వెంటనే ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ రామలక్ష్మి, శౌర్య స్పృహలోనికి వచ్చాడు. తను ఇక స్పృహలోనికి వస్తూ రామ రామ అని కలవరిస్తున్నాడమ్మా, నువ్వు ఒక్కొక్కసారి హాస్పిటల్కి వచ్చిపోమ్మా, వాడి ప్రాణాన్ని నిలబెట్టిన దేవతవు అవుతావు అని చెప్పి అంటూ ఉంటే రామలక్ష్మికి ఒకవైపు బాధగా ఉంటున్నా మరొక వైపు తను రామ రామ అని కలవరిస్తున్నాడు. అది కాక శౌర్య వాళ్ళ నాన్న ఫోన్ చేయడంతో ఒక తండ్రి ఆవేదనను అర్థం చేసుకొని ఈ విధంగా అంటూ ఉంటుంది. మీ బాధను నేను చూసి తట్టుకోలేక మాత్రమే అక్కడికి వస్తాను, అంతేకాని శౌర్య సార్ మీద నాకు ప్రేమ ఉందని అనుకోవద్దు అని ఈ విధంగా అంటూ హాస్పిటల్కి వస్తానని చెప్పటంతో ఇక శౌర్య వాళ్ళ నాన్న సంతోషపడుతూ ఉంటాడు. మరి నిజంగా రామలక్ష్మి హాస్పిటల్కి వచ్చి శౌర్యని ఇక దగ్గరుండి చూడడంతో శౌర్య రామలక్ష్మిని చూసి తను ఇక చాలా సంతోషపడబోతున్నాడా. తను కోమాలో నుంచి కోమాలోకి వెళ్ళబోయి కూడా బయటకు రావడంతో డాక్టర్ ఇక జీవితాంతం ఆ అమ్మాయి చేయి పట్టుకుంటే చాలు, మీకు ఏ మెడిసిన్స్ అవసరం లేదు అనగానే అందరూ అలానే చూస్తూ ఉంటారు. మరి అస్మిత బయటకు వెళ్ళింది కదా, దీనిని ఈ లోకంలో నుంచి పైకి పంపించేస్తే తప్ప శౌర్య సరికి దూరంగా వెళ్ళిపోదు అని అనుకుంటూ ఉంటుంది కదా. మరి వచ్చిన రౌడీలు మరి అస్మితను తీసుకువెళ్ళడానికి వచ్చారా, లేదా అస్మిత ప్లాన్ చేపించి మరి రామలక్ష్మిని కిడ్నాప్ చేపించి మరి శౌర్యకు పూర్తిగా దూరం చేయబోతుందా? అసలు నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది అస్మిత, అదేంటి డాక్టర్, ఆ రామలక్ష్మి వస్తేనే ఇప్పుడు శౌర్య సార్ స్పృహలోనికి వస్తారా? అలాంటప్పుడు మీ హాస్పిటల్స్ ఎందుకు, మీ ట్రీట్మెంట్ ఎందుకు, మీ సర్వీస్ ఎందుకు అనగానే, అయ్యో అమ్మ మీరు మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, మా వైద్యం పని చేయట్లేదని చెప్పట్లేదు, కానీ ఆ అమ్మాయి వస్తే మరింత చురుకుగా మా వైద్యం పనిచేస్తుంది అని చెప్తున్నాము అనగానే, ఏది ఏమైనా సరే తనకు దగ్గరుండి డబ్బులు పెట్టి ఆపరేషన్ చేపించింది నేను. ఇప్పుడు స్పృహలోనికి వచ్చే ముందు అస్మిత అని కలవరించాల్సిన శౌర్య సార్ రామ రామ అని కలవరిస్తున్నారు అనడంతో అసలు అర్థమేముంది అని చెప్పి కోపంతో బయటకు వెళ్ళిపోతుంది కదా అస్మిత. ఇకపోతే శ్రీనుతో అదే విధంగా అంటూ ఉంటుంది, మనం ఎంత చెప్పినా సరే రామలక్ష్మి మనసులో అస్మిత వేసిన బీజం బాగా నాటుకొని పోయింది. అస్మిత చెప్తే తప్ప తను నమ్మదేమో అనిపిస్తుంది అనగానే అస్మిత ఎలాగూ నోరు తెరిచి చెప్పదు. శౌర్య వైపు అంతా కరెక్ట్గానే ఉంది, తను ప్రాణంగా ప్రేమించేది రామలక్ష్మినే. కానీ రామ మాత్రం ఆ అస్మిత చెప్పిన మాటల్ని పట్టించుకొని ఎవరేం చెప్పినా వినాల్సిన పరిస్థితినే లేదు అని అంటూ ఉంటే అది అర్థం కావట్లేదు సీను, బాగా తిన్నావు కదా, ఇప్పుడు వెళ్ళి తిరిగి అటు ఇటు తిరిగి ఏదో ఒకటి ఆలోచించు, ఎలాగైనా సరే రామలక్ష్మి శౌర్యలను కలపాల్సిందే అని ఈ విధంగా అంటూ ఉంటే అవును వాళ్ళిద్దరిని కలిపితే మన ఇద్దరి మధ్య ఉన్న గీత చెరిగిపోతుంది అని అంటూ ఉంటే మన ఇద్దరి మధ్య కాదు మన కుటుంబాల మధ్య ఉన్న గీత చెరిగిపోవాలి, ఈ ఇంట్లో గీత చెరిగిపోవాలి అనగానే అదే అంటున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఇక ఆ అమ్మాయిని పిలిపిస్తే వెంటనే కోమాలకి వెళ్లకుండా తన ప్రాణాలతో బయటపడతాడమ్మా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు కదా. అస్మిత బయటకు వెళ్ళిపోవడం వెంటనే ఇక శౌర్య వాళ్ళ నాన్న ఈ విధంగా అంటూ ఉంటాడు, ప్రమీల ఒకసారి రామలక్ష్మికి ఫోన్ చేద్దాం అనగానే ఆ అమ్మాయి చచ్చినా రాదండి, ఆయన వీడిని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని వాళ్ళ బావని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్న ఆ రామలక్ష్మి ఇప్పుడిక మన శౌర్య చావు బ్రతుకులో ఉన్నాడు అంటే ఎందుకు వస్తుందండి, మీకు ఇంకా అర్థం కావట్లేదా అనగానే అదేంటి అలా ఆలోచిస్తావు, అయినా తను ప్రాణంగా ప్రేమించింది కదా, ఇప్పుడు తను ఈ విధంగా ఎలా మాట్లాడుతుంది, అలా ఎలా మాట్లాడగలదు, ఖచ్చితంగా శౌర్య మీద ఎంతో కొంత ప్రేమ ఉండే ఉంటుంది, నిజం తెలియక రామలక్ష్మి అలా ప్రవర్తిస్తుంది తప్ప నిజం తెలిస్తే ఇలా ఎందుకు చేస్తుంది అని ఈ విధంగా అంటూ ఉండగా అస్మిత తప్పు అని అనుకున్నాం మనం, కానీ అస్మిత ఈరోజు దగ్గరుండి మన వాడి ప్రాణాలను కాపాడడానికి ఆపరేషన్కి ఎంతో డబ్బు ఖర్చు పెట్టింది. తన తల్లిదండ్రులను సైతం వద్దనుకొని మన శౌర్య కావాలనుకుని ఉంది. రామలక్ష్మి మాత్రం వాడు మోసం చేశాడని, వాడు చేయని మోసాన్ని నమ్మి వాడిని దూరం పెట్టింది. నాకు శౌర్య కావాలి అని దగ్గరుండి సేవలు చేస్తున్న అస్మిత నయమా, లేదా నాకు వద్దు అని ప్రాణాలతో పోరాడుతున్న శౌర్యని కనీసం చూడడానికి రాని ఆ రామలక్ష్మి నయమా అని చెప్పేసి అంటూ ఉంటే, అయ్యో ప్రమీల, రామలక్ష్మిని నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు, నేను ఒకసారి రామలక్ష్మికి ఫోన్ చేస్తాను అనగానే మీ ఇష్టం అండి, రామలక్ష్మి అయితే రాదు అని చెప్పి అంటూ ఉంటే ఒకసారి చేస్తాను ప్రమీల అని చెప్పేసి బయటకు వెళ్ళి ఫోన్ చేస్తాడు. అమ్మ రామలక్ష్మి ఫోన్ ఎత్తమ్మా అనగానే వెంటనే ఇక రామలక్ష్మి ఏంటి శౌర్య వాళ్ళ నాన్న ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే అమ్మ రామలక్ష్మి శౌర్య ఇక స్పృహలోనికి వస్తూ రామ రామ అని వస్తున్నాడమ్మా అనగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటూ ఉంటే, అవునమ్మా ఒక్కసారి రామ్మ, ఒక్కసారి వచ్చి వెళ్ళు, వాడు ప్రాణాలతో బయటపడే వరకు కొంచెం రామ్మ, మా తల్లిదండ్రుల బాధని అర్థం చేసుకోమ్మా అని అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది. శౌర్య సార్ ప్రాణాలతో బయటపడతారు, అది నా వల్ల అంటే ఖచ్చితంగా వస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటుంది. కానీ మీరు చెప్పారని ఒక తండ్రిగా బాధపడకూడదని చెప్పి మీరు మీకోసం వస్తాను, అంతేకాని శౌర్య సార్ కోసం వచ్చానని, శౌర్య సార్ ఇక శౌర్య సార్ మీద నాకు ప్రేమ ఉందని మీరు తప్పుగా అపార్థం చేసుకోవద్దు అనగానే సరే అమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే రామలక్ష్మి ఇక గుడికి వెళ్ళి పసుపు చీర కట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఇక వెంటనే శౌర్య కోసం పూజలు జరిపించి హాస్పిటల్కి వస్తుంది. హాస్పిటల్కి వచ్చి నుదుటిన కుంకుమ పెట్టి శౌర్యను ఇక శౌర్య సార్ అని పిలవగానే శౌర్య ఒక్కసారిగా స్పృహలోనికి వస్తాడు. అస్మిత అంత డబ్బు ఖర్చు పెట్టిన స్పృహలోకి రాని శౌర్య రామలక్ష్మి ఇక శౌర్య సార్ అని పిలవగానే స్పృహలోనికి రావడంతో ఒక్కసారిగా తన తల్లిదండ్రులు షాక్ అయిపోతారు. అమ్మ రామలక్ష్మి, నీ వల్లే మా కొడుకు బతికి బయటపడ్డాడమ్మా అని అంటూ ఉంటే నేనేం చేశాను అనగానే అప్పుడే నర్సు వచ్చి ఈ అమ్మాయి మీ అబ్బాయికి రక్తం ఇచ్చి తన ప్రాణాన్ని కాపాడింది అనగానే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. మరి అస్మితకు రామలక్ష్మి శౌర్యకు రక్తం ఇచ్చి తన ప్రాణాన్ని కాపాడిందన్న నిజం తెలుస్తుందా? మరి హాస్పిటల్కి వచ్చి రామలక్ష్మి నిజంగానే శౌర్య సార్ అని పిలవడంతో తను ప్రాణాలతో బయటపడబోతున్నాడా? అదే జరిగితే అస్మిత కోసం వచ్చిన రౌడీలు ఎవరు తనని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళారా? ఏం జరుగుతుంది?